నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెనాలి మండలం పెదరావూరు గ్రామంలో జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణానికి మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్ల నిర్మాణంలో కూడా వివక్షత చూపుతారా? డబ్బులున్న వాడికి ఒక న్యాయం, డబ్బులు లేకపోతే వాళ్ళకి ఇంకొక న్యాయమా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జగనన్న ఇళ్ల కాలనీలో ఇల్లు అమ్మబడును అని పెట్టిన బోర్డును చూసి ఆశ్చర్యపోయిన మంత్రి నాదెండ్ల మనోహర్.
అందరికి నమస్కారం అండి. కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా కట్టారు, కొన్ని చోట్ల సరైన వసతులు లేవు. భవన నిర్మాణాలు జరిగేటప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ సుమారు 3792 మంది లబ్ధిదారుల్ని ఇక్కడ గుర్తించి ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పారు. అందులో ఇప్పటివరకు కేటాయించింది 1800 మందికే. ఆ 1800 మందిలో కూడా, అంటే ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తయింది ఈ కార్యక్రమం. 4 సంవత్సరాల్లో కూడా ఆ 1800లో కట్టుకుంది కాస్త కేవలం 489 మంది. ఆ 489 కూడా చూపిస్తున్నారు, కానీ నివసించడానికి మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ న్యాయం జరగలేదు. హౌసింగ్ మన రెడ్ క్రాస్ పక్కన, బ్లడ్ బ్యాంక్ పక్కన ఉన్న ఆఫీస్కి 10 సార్లు కన్నా ఎక్కువ మంది ఎంతమంది తిరిగారు ఒకసారి చేతులు ఎత్తండి. 150 సార్లు మీరు తిరిగారు. ఎవరికైతే ఇళ్ల స్థలం ఇచ్చామని చెప్పారో వాళ్ళు కనీసం ఇళ్ల స్థలం ఎక్కడుందో కూడా చూపించలేదో వాళ్ళ చేతులు ఎత్తండి. ఓ my God, ఇది మరీ అన్యాయంగా ఉంది. ఇంతమందా? ఏమంటే పాపం 50,000 రూపాయలు రుణాలు తీసుకున్నారు, దానికి కాంట్రాక్టర్ సహకరించలేదు. దయచేసి వాళ్ళ చేతులు లేపండి. సో ఇంతమంది వెనక కూడా ఉన్నారు, నాకు కనపడుతున్నారు. ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇంతకుముందే ఒకరిద్దరు మహిళలు పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచినప్పుడు ఇక్కడ ఒక 5 కాంట్రాక్టర్లకి ముఠాలాగా తయారు చేసి ఇక్కడ వాళ్ళకి పనులు చెప్పారు.
చాలా మోసం జరిగింది ఇక్కడ, అవునా కదా? కాంట్రాక్టర్లు మోసం చేశారు కదా, మీరు చెప్పండి. సో డెఫినెట్గా నేను పోలీస్ వ్యవస్థని నేను కోరాను, స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళపైన కఠినంగా వ్యవహరించేటట్టు యాక్షన్ తీసుకున్నాం. ఎక్కడైతే ప్రభుత్వం నుంచి పొరపాట్లు ఉన్నాయో నేను మీకు మాట ఇస్తున్నాను, నెల రోజుల్లోనే వాటిని సరిదిద్దుకుని.
తాడేపల్లి గ్రామం వేమారెడ్డి కాలనీని డంపింగ్ యార్డుగా తయారు చేసిన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అధికారులు మురికిమయంగా మారిపోయిందని తాడేపల్లి వేమారెడ్డి కాలనీ వాసులు తెలియజేశారు. డంపింగ్ యార్డు నుంచి స్కూలుకి వెళ్తున్న విద్యార్థులపై కూడా దౌర్జన్యం చేస్తున్నారు కార్పొరేషన్ వర్కర్స్ అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తపరిచారు. మీ దిక్కున్న చోటుకి చెప్పుకోండి, ఇక్కడే చెత్త వేస్తామంటున్న కార్పొరేషన్ వర్కర్స్ మా గోడు ఎవరికి చెప్పుకోవాలి అర్థం కావట్లేదని అయోమయ స్థితిలో కాలనీ వాసులు ఆవేదన వ్యక్తపరిచారు. మంత్రి నారా లోకేష్ మా యందు దయ ఉంచి డంపింగ్ తొలగించవలసిందిగా వేమారెడ్డి కాలనీ వాసులు కోరుతున్నారు.
మేము పనుక్కోవాలి ఆ రోజు.
ఇక్కడ చాలా కుటుంబాలు ఉన్నాయి, పసిపిల్లలు ఉన్నారు. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో డంపింగ్ తీసుకొచ్చి చెత్త అంతా ఇక్కడ పోసి ఇంతమంది ఆరోగ్యాలతో చెలగాటలాడుతున్నారు వీళ్ళు. అదేమని అడిగితే తిరిగి దౌర్జన్యాలు దిగుతున్నారు ఇక్కడ జనాలు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు మమ్మల్ని. మా వెహికల్స్ పోవాలంటే దారి ఎవరు, ఆడాళ్ళు మళ్ళీ పిల్లలు పోవాలంటే ఇక్కడంతా రచ్చ రచ్చ చేసి పెడుతున్నారు. నేను వీళ్ళందరూ మేమే కదా ఇక్కడ పని చేసుకునే వాళ్ళేనండి. మేము అడుగుతా ఉన్నాము, దారి మొత్తం మూసేస్తారు, ట్రాక్టర్లు ఈ వ్యాన్లు తీసుకొస్తారు, ఇక్కడ అన్ని అడ్డం పెడతారు. నువ్వు వెళ్ళాలంటే దారి ఎవరు, అదేమంటే ఆగవా, ఎంతసేపు ఆగవా, ఏమైంది, ఇది సమాధానం. ఈ రోడ్డు ఎవడిచ్చాడని మీకు అని అడుగుతాడు ఒకడు. వాళ్ళు ఇష్టాలు చేస్తున్నారు. ఇక్కడ జనాలు ఉండాలా చచ్చిపోవాలా? ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఎవరు పట్టించుకోరండి. ఎన్నిసార్లు మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినా ఎవరు పట్టించుకోరు. అదే.
రామారెడ్డి నగరు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. మరి మేము డబ్బింగ్ చేస్తున్నారు. డబ్బింగ్ వల్ల చాలా దోమలు, ఈగలు, పందులు, కుక్కలు నివాసిస్తుంటే అందరి విష జ్వరాలు అది అల్లాడిపోతున్నాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అందువల్ల మాకు దేనికి కూడా ఆధారం లేదు. మాకు ఏదో ఒక ఆధారం చూపించండి అండి. అందుకు మూలాన మేము ఇట్లా చేస్తున్నాం సారు. అందుకు మూలాన మాకు ఏదైనా అవకాశం ఉంటే చేయండి సారు. మాకు రోడ్లు, చెత్తలు అవన్నీ చేయండి బాబు. అందుకు మూలాన మాకు ఏం చేయాలన్నా మాకు తెలియక మేము మాట్లాడాల్సి వస్తున్నాం సారు.
మాది గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వేమారెడ్డి నగరం. మాకు ఇక్కడ నడిచే దారిలో చెత్త పోసారు. చెత్త వల్ల వాసనకి ఇళ్లలో ఉండలేకపోతున్నాం. దోమలు పొద్దున పూట కూడా ఇళ్లలో దోమలు, ఈగలు, పందులు, కుక్కలు, వాటి వల్ల మాకు పిల్లలకి విపరీతమైన రోగాలు వస్తున్నాయి. జ్వరాలు, టైఫాయిడ్లు, రక్తాల ఇన్ఫెక్షన్లు, ఈ జ్వరాలు వస్తున్నాయి. వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి అక్కడి నుంచి చెత్త తొలగించండి. అభ్యర్థన. చాలా అగచాట్లు పడుతున్నాం. నడవడానికి వీల్లేదు. వర్షం వస్తే రోడ్లు లేదు నడవడానికి, దానిలోనే పోస్తున్నారు. వాసనకి ఇబ్బంది పడిపోతున్నా. కాతి లెక్క నా ప్రాణం ఉండిద్దా పోయిద్దా అన్నంత వాసన వచ్చేస్తుంది. ఆ వాసన వల్ల ఇళ్లలో కూడా ఉండలేకపోతున్నాము. అధికారులు స్పందించి మా బాధను అర్థం చేసుకొని అక్కడి
తాడేపల్లి మండలం వడ్డేశ్వరం వద్ద కావ్య అనే యువతిపై బ్లేడ్తో దాడి చేసిన క్రాంతి మౌలి అనే యువకుడు వెంటనే స్పందించిన తాడేపల్లి పోలీసులు బాధితురాల్ని స్థానికుల సహాయంతో ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా తాడేపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడారు. కృష్ణా జిల్లాకు చెందిన కావ్య వృత్తి నిమిత్తం ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. వడ్డేశ్వరం దగ్గరలోని లేడీస్ హాస్టల్లో ఉంటుంది అని, తనతో పాటు చదువుకున్న క్రాంతి మౌలి గత కొన్నాళ్లుగా తనను పెళ్లి చేసుకోవాలని ఇబ్బంది పెడుతున్నాడని, ఈ రోజు ఉదయం తన హాస్టల్ వద్దకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంటూ బెదిరించి తన దగ్గర ఉన్న బ్లేడ్తో కావ్య మెడపైన గాయం చేయడంతో పక్కనే ఉన్న స్థానికులు వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. బాధితురాల్ని హాస్పిటల్కి వైద్య చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది.
తాడేపల్లి మండలంలో పులివెందపల్లి కావ్య అనే ఒక అవివాహిత మహిళ నర్సుగా ట్రైనింగ్ అవుతుంది. ఈ క్రమంలో ఈమెకి గతంలో పరిచయం ఉన్నటువంటి ఇంటర్మీడియట్లో క్లాస్మేట్ అయినటువంటి ఓరుగంజి క్రాంతిమౌళి అనే అతను గత కొంతకాలంగా ఈ అమ్మాయిని ప్రేమించమని చెప్పి వేధిస్తూ వెంటపడుతూ హెరాస్ చేస్తూ ఉన్న క్రమంలో ఈరోజు కావ్య తన హాస్టల్ వద్ద దీపిక రెస్టారెంట్ దగ్గరలో ఉండే లేడీస్ హాస్టల్ దగ్గర ఉండగా ఇతను ప్లాన్డ్గా అమ్మాయిని చేయాలన్న ఉద్దేశంతో హాస్టల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మ్యారేజ్ గురించి ప్రేమించమని చెప్పని ఒత్తిడి చేస్తూ అమ్మాయిని వేధించడం జరిగింది. ఈ క్రమంలో అమ్మాయి నిరాకరించడంతో తను ముందుగా ప్లాన్గా అనుకున్న ప్రకారంగా తెచ్చుకున్నటువంటి జేబులో నుంచి బ్లేడును తీసి ఆమె నెక్ని కట్ చేయడం జరిగింది. వెంటనే ఆ చుట్టుపక్కల నైబర్స్ ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ప్రజెంట్ ముద్దాయిని కస్టడీలోకి తీసుకున్నాము. అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ముద్దాయిని వెంటనే కోర్టులో హాజరుపరుస్తాము. మీద రౌడీ షీట్ ప్రపోజల్ కూడా చేసి rowdy sheet.
Forum for RTI కృషి చేస్తున్నదని జాతీయ అధ్యక్షులు ప్రతిపాటి చంద్రమోహన్ తెలిపారు. జాతీయ అధ్యక్షులు ప్రతిపాటి చంద్రమోహన్ ను తిరుపతి జిల్లా లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నాగపట్ల రేవతి గౌరవపూర్వకంగా కలిశారు. 5 జాతీయ అవార్డులు పొందిన చంద్రమోహన్ ను రేవతి టీం ఘనంగా సన్మానించడం జరిగింది. సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ పై అవగాహన కల్పిస్తూ సమావేశాన్ని నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో AP మహాలక్ష్మి, కొనిదెల మాతయ్య, తుళ్లూరు మండల అధ్యక్షులు నల్లగొండ రాము తదితరులు పాల్గొన్నారు.
Forum for RTI, Forum for RTI Andhra Pradesh రాష్ట్రంలోని తిరుపతి జిల్లా నుంచి లీగల్ సెల్ అధ్యక్షులు రేవతి గారు, మహాలక్ష్మి గారు, శ్రీకాళహస్తి నుంచి మాతయ్య గారు, అదేవిధంగా తుళ్ళూరు మండల ప్రెసిడెంట్ గారు రాము గారు, మరి ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో యొక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వచ్చి ఉన్నాము. సందర్భంగా మరి నన్ను సన్మానించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఫోరం ఫర్ ఆర్టీఐ తరఫున మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ లీగల్ సెల్ అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న తిరుపతికి జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న రేవతి గారు మరి ఫోరం ఫర్ ఆర్టీఐలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో మహిళా కమిషన్ చైర్మన్ మరియు ఎస్సీ కమిషన్ కార్పొరేషన్ చైర్మన్ పదవులకి మరి దరఖాస్తు చేసి ఉన్నారు. ఫోరం ఫర్ ఆర్టీఐ తరఫున కూడా మనం మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పల్లా శ్రీనివాస్ గారికి కూడా తెలియజేస్తామని చెప్పేసి ఈ మూలంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.